అందరికీ నమస్కారం అండి. నేను రాజేశ్వర రెడ్డి, మీరు చూస్తున్నారు Rajfarms YouTube channel. ఈరోజు నేను మైదుకూరు సంతకైతే వచ్చానండి. దీని అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు పట్టణము. మైదుకూరు పట్టణం నుండి నంద్యాలకు వెళ్ళే రూట్లో 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి ప్రతి శనివారము ఉదయం 5 గంటల నుండి 10 గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఈరోజు నేనైతే వీడియో తీశాను, కానీ దాంట్లో ఉండేటువంటి రేట్లు అయితే ఏమాత్రం చెప్పలేదు. అలాగే ఇది ఓన్లీ తెలుసుకోవడానికేనండి. నేనైతే ఎటువంటి సెల్ ఫోన్ నెంబర్లు కానీ అలాగే వాటి వివరాలు కానీ చెప్పదలుచుకోలేదు. ఎవరైనా కావాలనుకుంటే అడ్రస్ మాత్రమే చెప్తాను. అక్కడికి వచ్చి మీరు ప్రతి శనివారం మీరు ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. అలాగే ఈ మార్కెట్ వచ్చేసి నాటుకోళ్ళు, జాతి కోళ్ళు, బాతులు, ఇంకా ఏమైనా చిన్న చిన్న కోళ్ళు కావాలంటే ఇక్కడ అందుబాటులో దొరుకుతాయండి. ధరలు అయితే చాలా అంటే చాలా అందుబాటులో ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏ మార్కెట్కి వెళ్ళినా దళారుల చేతనే ఉంటుంది మార్కెట్ అంతా. సో ఇక్కడ కూడా కొంతమంది దళారులు ఉన్నారు, వాళ్ళ చేతుల్లోనే వాళ్ళని బట్టి మార్కెట్ నిర్ణయించబడుతుంది. అలాగే ఇక్కడ పిల్లల కోళ్ళు కూడా అమ్మబడును. ఇంకా వచ్చేసి ఈ వారం సంతలో వచ్చేసి ఒక 300 దానికి పుంజులు అయితే వచ్చాయి. నేను ఏంటంటే పర్పస్ కోసము ఒక కొన్ని మాత్రమే చూపించాను. నాటుకోళ్ళు అయితే దగ్గర దగ్గర సుమారుగా ఒక 1000 కేజీల దానికి వచ్చాయండి. ఓ మంచి మార్కెటే. మీలో ఎవరన్నా కావాలనుకుంటే అడ్రస్ చెప్పాను. ప్రతి శనివారం ఉదయం 5 గంటల నుండి 9 గంటల వరకు అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసి పందెం పుంజులు అయితే చాలా బాగా వచ్చాయండి. రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 2000 నుంచి 5000 వరకు అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఆశావాహులు ఎవరైనా ఉంటే కార్తీక మాసంలోనే తీసుకోండి, కానీ రోగాల పట్ల అయితే జాగ్రత్త వహించాలి. మీలో ఎవరన్నా ఆసక్తి ఉన్నట్టయితే మీ యొక్క ప్రదేశాల నుండి ఉదయం 5 గంటలకు ఇక్కడ చేరుకున్నట్లయితే జాతి కోళ్ళ సంత 6 మొదలవుతుంది, అలాగే 10 వరకు ఉంటుంది. ఎక్కువసేపు అయితే జరగదండి. అది కూడా కడప జిల్లాలోనే పెద్ద మార్కెట్ అండి. అలాగే ఇక్కడ మార్కెట్లో పశువులు, గొర్రెలు, మేకలు, ఎద్దులు అలా అన్నీ అమ్ముతారండి. ఆ మార్కెట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 100 మీటర్లు వెళ్తే అక్కడ లోపల ఒకటి షెడ్ అయితే ఉంటుంది. ఆ షెడ్లో జరుగుతుంది. సో అక్కడికి కోళ్ళు రానియరు కాబట్టి అక్కడి నుంచి ఒక 100 మీటర్ల దూరంలో ఇక్కడైతే జరుగుతుంది. నేనైతే లోపలికైతే కొన్ని వీడియోస్ అయితే పెడతాను, కోళ్ళటి కోడి పుంజులు అయితే చూపిస్తాను.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.
సో ఈరోజు అయితే చాలా అంటే చాలా కోళ్ళు వచ్చాయండి. ఇవైతే నేనేం రేట్లు ఏం అడగట్లేదు వాళ్ళని. సో ఉన్నోటి మాత్రమే చూపిస్తున్నాను. సో రేట్లు అడిగి వాళ్ళ దగ్గర నుంచి వివరాలు తీసుకుంటుంటే కొంతమంది వచ్చేసి పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, అలాగే కొంతమంది అయితే దానికి అసలు రియాక్ట్ అవ్వట్లేదు.
ఏంది కాకినాడ
సో ఆ కారణం చేత నేను వాళ్ళని అడగాలని నిశ్చయించుకోలేదు. సో ఈ రోజు అయితే ఇక్కడ కనపడుతున్న పుంజులు అన్నీ మార్కెట్కి అయితే వచ్చాయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలు అందుబాటులోనే ఉన్నాయి. సో నేనేమంటే ఇక్కడికి వచ్చి తీసుకునే బదులు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే ఇంకా 10 రూపాయలు తక్కువగా ఇస్తారు. ఇక్కడ మీకు కావాలంటే ఎగురు పెట్టి చూపిస్తారు, అంటే ఫైట్ పెట్టి చూపిస్తారు. ఇంకా మీలో ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మధ్య దళారులు ఉంటారండి, వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. సో నేనేమంటానంటే ఏదైనా ఒక వస్తువు దగ్గరికి వెళ్ళి తీసుకోండి, తీసుకున్న తర్వాత రేటు నిశ్చయించుకోండి. దళారుల చేతుల ఒకవేళ ఇంకా మీరు ఎక్కువ పెట్టాలనుకున్నా తక్కువ పెట్టుకోవాలనుకున్నా మీ సొంతగా వచ్చి మీరే తీసుకుంటే బాగుంటుందని నా యొక్క నిర్ణయం అండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనము, చాలా అంటే చాలా పుంజులు అయితే కనపడుతున్నాయి. ఇవన్నీ వచ్చేసి తమిళనాడు నుంచి కొన్ని తీసుకొని వస్తారండి. అంటే కొద్దిగా 10 రోజుల నుంచి ముందు అలా కొంగనాపురం కానీ లేకపోతే కృష్ణగిరి, కొంతమంది సేలం కూడా వెళ్తారు, అక్కడి నుంచి తీసుకొని వస్తారు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడనే పెంచి పెద్ద చేసి వాటిని ఈ మార్కెట్లో అయితే అమ్ముతూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే మారు బేరగాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. సో ఈ మార్కెట్లోకి వచ్చేసి నాటుకోళ్ళ దగ్గర ఉండే దళారులు అయితే రారు. ఈ మార్కెట్ వేరు, ఆ మార్కెట్ వేరు అండి, కానీ స్థలం అయితే ఒకటే. సో ఇవైతే చిన్న పందాలు వేసుకుంటారు.
నెక్స్ట్ వీడియో నుంచి చేస్తా.
అంటే ఎగ్జాంపుల్గా మీకు 5,000 మొదలు ఒక 50,000 రూపాయల వరకు వేసుకోవచ్చు అండి.
ఉంది నాకు ఆల్రెడీ 4000 సబ్స్క్రైబర్లు.
సో ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఈరోజు అయితే ఒక 300 నుంచి 400 కోళ్ళు అయితే వచ్చి ఉంటాయండి.
ఫైట్ వీడియోలు కూడా రెండు, కానీ పాప ఒకటి పోయింది. ఏదో లెక్క దానికి మర్యాద అది పోయింది.
నేనైతే అన్నీ చూపించట్లేదు, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
ఇప్పుడు ఏం చెప్పను ఈ వారం అందరికి
ఈ విధమైన మార్కెట్ చాలా అంటే చాలా అందుబాటులో ఉంటుంది నీకు ప్రతి వారము.
తెలియదు అన్నా, తెలియదండి వాళ్ళ.
ఎవరన్నా కావాలనుకుంటే నేను చెప్పాను కదా, ఉదయం 5కి వచ్చేయండి శనివారం పూట. 10 గంటల వరకు అయితే జరుగుతుంది. అండ్ కార్తీక మాసంలో తీసుకున్నట్టయితే చాలా అంటే చాలా తక్కువ ధరలో దొరుకుతాయండి. ఎందుకంటే కొనాలనుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు, అమ్మాలనుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో ఇక్కడ డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి కార్తీక మాసం అనేది చాలా అనువైనటువంటి ప్రదేశము, అలాగే అనుకూలమైనటువంటి కాలం అండి. ఇంకా పెట్టలు పిల్లలు కూడా అందుబాటులోనే ఉన్నాయి, నేనైతే చూపించట్లేదు. సో ఇక్కడ మార్కెట్ బేస్ ఎలా ఉంటుందంటే కొంతమంది చేతిలోనే ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇక్కడ కూడా కొంతమంది చేత నిర్ణయించబడుతుంది. బట్ బాగా తెలిసిన వాళ్ళైతే బేరం ఆడి తీసుకుంటారు. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే దళారులు నమ్మి మోసపోతుంటారు. బాగా తెలిసిన వాళ్ళు వస్తే 10 రూపాయలు తక్కువకే వస్తాయండి. సో ఇక్కడ కనపడుతుంది కదా, ఈ పుంజ అయితే నేను తీసుకున్నాను, ఇదే 2500కు. అది నేను ఆల్రెడీ ఇచ్చాను కదా అతనికి 2700కు గుంటూరు అతను చెరుకు అతను తీసుకున్నాడు.
సో ఇవి బాతులు, ఇంకా పిల్లలు కూడా ఉన్నాయి. సో ఈ విధమైన పిల్లలు కావాలంటే మనకు అందుబాటులోనే ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు నా నెంబర్కి. అండ్ పావురాలు కూడా అందుబాటులోనే ఉంటాయి. ఇతని దగ్గరనండి, ఇతను బద్వేలు కాడ నుంచి తీసుకొని వస్తాడు పావురాలు, కోళ్ళు కూడా. సో కొద్దిగా రీజనబుల్గానే ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా ఇతను వచ్చేసి ఇతని దగ్గర నేను ఒక పుంజు కొన్నాను ఉంటేగా 2500 రూపాయలకు. సో అది వచ్చేసి నేను సునీల్ అనే అతనికి ఇచ్చాను. ఇవి వచ్చేసి పట్టా పిల్లలు. ఇవన్నీ నాటుకోళ్ళండి, దగ్గరగానే ఉంటాయి.